హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ MadhavKrishnaని. ఈరోజు మనము ఈ వీడియోలో ఉత్తర భారతదేశంలోని అన్ని మార్కెట్లో రేట్ అన్నది పెరిగింది, దానికి గల ప్రధాన కారణాలు, అలాగే రాబోయే రోజుల్లో రేట్లు స్థితిగతులపైన ఒక చిన్న విశ్లేషణ ఉంటుందండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే ఈరోజు మనము ప్రధాన మార్కెట్లైన ఢిల్లీ, అలాగే కేశంపూర్, గాజీపూర్, నాసిక్, నాందేడ్, ఛత్తీస్గఢ్, రాయ్పూర్, జైపూర్ ఇలా అన్ని మార్కెట్లో రేట్ అన్నది నిన్న మరియు ఈరోజు పెరగడం జరిగినది. రేటు పెరగడానికి గల కారణాలు మనము గమనించినట్టయితే అక్కడ హోలీ అన్నది జరిగింది.
చెప్పండి.
సో అక్కడ కాయలు పెరగడానికి ఎవరు రాలేదు, స్టాక్ అన్నది తక్కువ వచ్చింది మెయిన్ కారణం. రెండో కారణం వచ్చి వచ్చిన కాయలు క్వాలిటీ అనేది లేదు, అంతా ఎక్కువగా మాగిపోయిన కాయలు రావడం వల్ల ఆ కాయల్ని ఎక్స్పోర్ట్కి పనికిరావు కాబట్టి వాళ్ళకి క్వాలిటీ ఉన్న కాయలు కొంటున్నారు. క్వాలిటీ లేని కాయలన్నీ జ్యూస్కి అన్నది స్టార్ట్ అయ్యి జ్యూస్కి వెళ్తున్నాయి. అలాగే ఈ రేటు ఏదైతే నిన్న ఈరోజు రేటు అనేది పెరిగిందో ఆ రేటు అలాగే కొనసాగుతుందా అని నన్ను అడిగితే ఖచ్చితంగా ఆ రేటు అలాగే కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందువలన అంటే ఉత్తర భారతదేశంలో ఇటీవలే వర్షాలు అన్నది కురవడం జరిగిందండి. ఆ వర్షాల వల్ల తోటలు ఏమన్నా కొట్టుకొని పోయాయి అంటే అలాంటిది ఏమీ జరగలేదండి. కానీ తోటల్లో కాయలు అనేది ఎక్కువ మాగిపోవడం వల్ల రైతులు రేట్లు లేవని వదిలేయడం వల్ల ఈ ఎండలకి చెట్లు ఆకు అనేది లేదండి. కాయలు ముందుగానే ఎండ వల్ల మెతకబారిపోయాయి. దానికి తోడు ఈ వర్షం అనేది కురవడం వల్ల ఆ కాయలు కుళ్ళిపోయి తోటంతా బ్యాక్టీరియల్ సోకి పంటలు అన్నది డ్యామేజ్ అయినాయండి. అలాగే కాయలు ఉన్న చోట్ల కొన్ని తోవలైతే వడగళ్ళ వర్షం కానీ పడిందండి. కోట్పుట్లీలో అయితే వడగళ్ళ వర్షం అన్నది పడింది. కోలాహపూరు కోట్పుట్లీలో అయితే వడగళ్ళ వర్షం అన్నది పడింది. అక్కడ కూడా తోటలు కొంతమేరకు అన్నది పంట డ్యామేజ్ అవ్వడం అనేది జరిగినది. కాకపోతే చాలా వరకు బాగానే, కొంతవరకు మాత్రం కొన్ని ఏరియాల్లో మాత్రమే బాగున్న చెట్ల పైన వడగళ్ళు పడడం వల్ల తోట అన్నది కొద్దిగా డ్యామేజ్ అన్న. ప్రస్తుతానికి ఢిల్లీకి వస్తున్న ఎనభై శాతం కాయలన్నీ ఎక్కువ మాగిపోయిన కాయలు, క్వాలిటీ లేని కాయలే వస్తున్నాయండి.
సో ఆ కాయల్ని ఎక్స్పోర్ట్కి పనికిరావు కాబట్టి అవన్నీ జ్యూసులకి అన్నది వెళ్తున్నాయండి. గత మూడు రోజుల నుంచి జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళన్న వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు ఆ అన్క్వాలిటీ కాయలన్నీ. సో రాబోయే రోజుల్లో క్వాలిటీ ఉన్న కాయలు మాత్రమే రేట్లు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే మన సైడ్కి ఏవైతే ఎక్స్పోర్ట్ అయ్యి మన సైడు వస్తున్నాయో ఉత్తర భారతదేశం కాయలు, అవి పుష్కలంగా బండ్లు అన్నది తగ్గే అవకాశం కనిపిస్తూ ఉంది.
దొరికేలేరా.
ఎందువలన అంటే అక్కడి నుంచి మన సైడ్ రావడానికి కాయలు మూడు రోజులు పడుతుందండి, తక్కువన్నా రెండు రోజులు పడుతుంది. అక్కడే ముందుగానే ఎక్కువ కాయలు అన్నది మాగడం వల్ల ఈ వేడికి కాయలు అన్నది బండ్లలోనే నీళ్లు కారుతున్నాయండి. క్వాలిటీ లేనందువలన ఆ కాయలు ఇక్కడ కొనుగోలు చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. బయట కాయ గన మన సైడ్ రావడం అనేది తగ్గినట్టయితే ఖచ్చితంగా మన సైడు రేట్ అన్నది మూమెంట్లో ఉంటుందండి. రేటు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే రాబోయే ఈ పది రోజుల్లో వైజాగ్కి అలాగే కేరళకి ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ అనేది మన సైడ్ నుంచి జరుగుతుందండి. వాళ్ళు వ్యాపారస్తులు కానీ ఈ పది రోజుల్లో మన సైడ్ అన్న రావడం అన్నది జరుగుతుంది. అలాగే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అహ్మదాబాదు, శివపురి కాయలు అన్నది ఇంకా ఢిల్లీ, ఎన్సీఆర్ ప్లేసెస్కి ఇంకా రావండి. అక్కడ కాయ అన్నది క్వాలిటీ లేనందువలన, పైగా అక్కడ కాయలన్నీ డ్యామేజ్ అయ్యాయి. ఎప్పుడో వారానికి వస్తే ఒక లోడ్ అలా రావచ్చు. కంటిన్యూగా కాయలు అన్నది అక్కడికి రావు. స్టాక్ తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంది బయట రాష్ట్రాల్లో. అలాగే మన సైడు ఉన్న టమాటా తోటలకి రేటు వస్తుందా అంటే ఖచ్చితంగా రేటు వస్తుందండి. ఎవరు అయితే ఇప్పుడు పూత పిండి స్టేజ్లో ఉన్నాయో వాళ్ళు ఎవరు అయితే ఏప్రిల్ పదహైదు పైన శాంపుల్ అన్నది పడతాయో వాళ్ళకి చిన్న బాక్సు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు అమ్మే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రైతుల్ని ఎవరన్నా పక్కదారి పట్టేవాళ్ళు రేట్లు రావు, ఎందుకు టమాటా చెట్లకు పెట్టుబడులు పెడతారు అంటే అవన్నీ పట్టించుకోకండి అన్న. మీ పంటని మీ సాయశక్తులా మీరు కాపాడుకోండి. మీ పెట్టుబడులకి ఎటువంటి డోకా లేకున్నా మీ పెట్టుబడులు రిటర్న్ అయితే అవుతాయి. ఖచ్చితంగా రేట్లు రెండు వందల యాభై నుంచి మూడు వందలు ఏప్రిల్ పది పైన అమ్మే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మన సైడు వ్యాపారస్తులు ఎప్పుడు వస్తారు అని కొందరు అన్నదాతలు కామెంట్ చేశారండి. అలాగే వ్యాపారస్తులు అయితే ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా మన సైడ్ అన్నది జరుగుతూ రావడం అన్నది జరుగుతుంది. అప్పుడే ఎక్స్పోర్ట్ అన్నది స్టార్ట్ అవుతుంది. రేట్లు అన్నది అప్పుడే వెళ్ళడం జరుగుతుంది.